దేశం మొత్తం పహల్గామ్ దాడి తర్వాత ఉడికిపోయింది. అలాంటి టైంలో ఆపరేషన్ సింధూర్తో మన దళాలు చేసిన అటాక్తో దేశం మొత్తం ఊగిపోయింది, భారీగా స్పందిస్తోంది. అయితే ఇంచుమించు ఇలాంటి అంశాలతోనే వార్ మూవీ వచ్చింది. వార్ టూ మూవీ కూడా సీక్వెల్గా రాబోతోంది. ఎగ్జాక్ట్గా ఆగస్ట్ పద్నాలుగుకి ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. సో అలాంటి సినిమాలో ఇలాంటి రియల్ ఇన్సిడెంట్స్ రిఫరెన్స్ లేకపోతే ఎలా? అక్కడే వార్ టూ టీం అలర్ట్ అయింది. సడన్గా వార్ టూ కథలో మార్పులు మొదలయ్యాయట. టాకీ పార్ట్ షూటింగ్ ఎప్పుడో పూర్తయింది. కేవలం ప్యాచ్ వర్క్ అలానే సాంగ్లో సగం షూటింగ్ మాత్రమే పెండింగ్. ఎన్టీఆర్ కూడా తన లుక్ మార్చుకుని డ్రాగన్ షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఇలాంటి టైంలో ఆపరేషన్ సింధూర్ టాపిక్ని వార్ టూలో యాడ్ చేస్తారా? కథని మారుస్తారా? ఇది ప్రాక్టికల్గా పాసిబులేనా? అలా అని వదిలేస్తే వార్ టూ మూవీ రిలీజ్కి ముందే అవుట్డేట్ అయ్యే అవకాశం ఉందా? Have a look.
ఆపరేషన్ సింధూర్తో టెర్రరిస్టుల మీద బాంబుల వర్షం కురిపించాయి మన దేశ భద్రతా దళాలు. ఇది గతంలో జరిగిన సర్జికల్ స్ట్రైక్స్ కంటే వందల రెట్లు ఎక్కువ ఇంటెన్సిటీ, ఎక్కువ డిస్ట్రక్షన్తో కూడుకున్న దాడులు. అందుకే ఆపరేషన్ సింధూర్ అనగానే దేశం మొత్తం పూనకాలే వస్తున్నాయి. ఇలాంటి టైంలో సినిమా గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు, కానీ సినిమాలో ఎమోషన్స్ కూడా దేశభక్తిని రగిలిస్తాయి. కాబట్టి వార్ టూ మూవీ ప్రస్తావన వస్తుంది. వార్ టూ మూవీ వార్కి సీక్వెల్గా ఎప్పుడో తెరకెక్కింది. కేవలం ప్యాచ్ వర్క్, సగం సాంగ్ పెండింగ్ షూటింగ్ మాత్రమే మిగిలింది. ఇలాంటి టైంలో ఆపరేషన్ సింధూర్ మీద సీన్ని, ఆ పదంతో మాంటేజ్ సాంగ్ని యాడ్ చేయాలని అనుకుంటోంది యాష్ రాజ్ బ్యానర్. అందుకు తగ్గ కథా మార్పుల మీద డైరెక్టర్ అయాన్ ముఖర్జీ కూర్చున్నాడన్న వార్త ఇప్పుడు వైరల్ అయింది. అంటే ఆపరేషన్ సింధూర్ ఇన్సిడెంట్ని సినిమాలో క్యాష్ చేసుకోవటం కాదు, కానీ ఇలాంటి హిస్టారికల్ మూమెంట్ని దేశభక్తి చిత్రమైన వార్ టూలో పెట్టకపోతే గొప్ప అవకాశాన్ని కోల్పోయినట్టు అవుతుంది. దీనికి తోడు ప్రపంచమంతా ఒకవైపు వెళ్తుంటే వార్ టూలో కంటెంట్ మరోవైపు ఉంటే అస్సలు జనాలు కనెక్ట్ కాలేరు. సర్జికల్ స్ట్రైక్స్ అనగానే ఊరి మూవీ తీశారు, కానీ వార్ టూ ముందే పూర్తయింది. కాబట్టి దీంట్లోనే ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన సీన్లు పెడితే ఆగస్టు పద్నాలుగుకి సినిమా రెడీ అవ్వచ్చు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ తాలూకా అంశాలను సీన్ల రూపంలో కొంతైనా పెట్టకపోతే వార్ టూ మూవీ ఆగస్టు పద్నాలుగున విడుదలైనప్పుడు డిస్కనెక్టింగ్గా, అవుట్డేటెడ్గా అనిపించొచ్చనే మాటలు వినిపిస్తున్నాయి. అలా అని వార్ టూలో ఆపరేషన్ సింధూర్ తాలూకా కంటెంట్ పెట్టాలంటే మళ్లీ షూట్ చేయాలి. హృతిక్ అండ్ కో సిద్ధమైన ఎన్టీఆర్కి ఇది ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే తను ఆల్రెడీ డ్రాగన్ షూటింగ్తో బిజీ అయ్యాడు, సన్నబడ్డాడు, లుక్ కూడా మారిపోయింది. సో సడన్గా వార్ టూ కోసం పాత లుక్లోకి రావాలన్నా డ్రాగన్ షూటింగ్కి బ్రేక్ ఇవ్వాలి, తను కాస్త బరువు పెరగాలి. ఇది ప్రాక్టికల్గా సాధ్యమా? అదే విషయం మీద director Ayan Mukherjee and team brainstorming చేస్తుందట.